ఎమ్మార్పీఎస్ జిందాబాద్. శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. వెయ్యి గొంతులు, లక్ష డప్పులు. వెయ్యి గొంతులు, లక్ష డప్పులు. వెయ్యి గొంతులు, లక్ష డప్పులు. వెయ్యి గొంతులు, లక్ష డప్పులు. శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి. శ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేపు జనవరి ఇరవై ఐదో తారీఖున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు సిద్దిపేటకు విచ్చేస్తున్నారు. ఫిబ్రవరి ఏడున జరిగేటువంటి లక్ష డప్పులు వెయ్యి గొంతులు కార్యక్రమంలో మరి ఏ విధంగా మనం అందరము పాల్గొనాలి, ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతం చేయాలనేటువంటి విషయాల గురించి వివరించడానికి సన్నాహక సమావేశానికి రేపు మందకృష్ణన్న గారు మరి సిద్దిపేట వస్తున్నారు. కాబట్టి హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి కూడా మాదిగ సోదర సోదరీమణులందరూ కూడా డప్పులతోని భారీగా తరలి రావాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
కోసం జరిగేటువంటి ఫిబ్రవరి ఏడున వేల గొంతులు లక్ష డప్పులు అటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం సిద్దిపేటలో రేపు సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ సమావేశానికి మందకృష్ణ మాదిగ గారు ముఖ్య అతిథులుగా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొంటారు. కాబట్టి ఎమ్మార్పీఎస్ హుస్నాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలాల నుంచి, ప్రతి గ్రామం నుంచి సన్నాహక సమావేశాన్ని విజయవంతం చేసి వచ్చే నెల జరిగే ఫిబ్రవరి ఏడున వేల గొంతుల వేల గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం మహాప్రదర్శన విజయవంతం చేయాలని కోరుతున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా.